అందరికీ నమస్కారం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2024 డిసెంబర్ 27వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజగ్రహం యొక్క గ్రహస్థితి వలన అధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఆలోచించుట, కలహాలు, చికాకులు ఎక్కువగా ఉంటాయి. డబ్బు అధికంగా ఖర్చు చేస్తూ ఉంటారు. మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో కానీ అధికారుల వలన ఇబ్బందులు అనేటివి కలగగలవు. రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్లో కానీ, వ్యవహారంలో కానీ పెట్టుబడులు పెట్టడం వలన ధన నష్టం అనేది ఎక్కువగా కలిగి కొద్దిగా కష్ట నష్టాలు కలగగలవు. మరి కాబట్టి ఈరోజు దోష నివారణ గురించి కుజగ్రహానికి, రాహుగ్రహానికి అభిషేక పూజలు చేయించి స్వయంపాకం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్ర శుక్ర గ్రహముల యొక్క గ్రహానుకూలం వలన వాహన లాభం, సుఖమైన భోజనం, వ్యవహారంలో అనుకూలత మరియు ధనప్రాప్తి ఇత్యాది యొక్క శుభ ఫలితాలన్నీ కూడా కలిగి ఉన్నాయి. మరి కావున కుజుని యొక్క గ్రహస్థితి కూడా అనుకూలంగా లేదు కాబట్టి భయం, ఆందోళన, వ్యవహారంలో కొద్దిగా ఆలోచించి నిదానంగా పనులు చేసుకోవడం ఇత్యాది యొక్క విషయాలను చేసుకోవడం వలన మంచి ఫలితం అనేది కలుగుతుంది. మరి కాబట్టి దోష నివారణ గురించి కుజగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని కందులు, ఎర్రని వస్త్రం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధగ్రహం మరియు చంద్రుని యొక్క గ్రహ విశేషము చేత బంధువర్గం వలన ఇబ్బందులు అనేటివి ఎక్కువగా కలుగుతాయి. బుధుడు అనేటువంటి వాడికి, చంద్రుడు అనేటువంటి వాడికి గ్రహస్థితి అనుకూలంగా ఉండదు కాబట్టి ఇద్దరి మధ్యన కొద్దిగా వ్యతిరేకత ఉండేటువంటి గ్రహస్థితి ఉంది కాబట్టి ఈరోజు బంధువర్గం వలన ఇబ్బందులు కలగగలవు. మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ కొద్దిగా కష్ట నష్టాలు అనేటివి కలిగి ఉంటాయి. దాని వలన ధన రాబడికి ఆటంకాలు ఏర్పడగలవు. ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా కోపగించుకోవడం, చికాకు పడడం ఇత్యాది ఒక పనులు చేస్తూ ఉంటారు. మరి దాంపత్య విరోధం, కుటుంబంలో చిన్న చిన్న సమస్యల వలన అవి పెద్దవిగా చేసుకుంటూ ఇబ్బందులు పడుతూ ఉంటారు. మరి కావున ఈరోజు మీరు ఎక్కడికి వెళ్ళినా అక్కడ అనుకూలమైనటువంటి వాతావరణం లేక కొద్దిగా అవమానాలు కూడా గురి కావలసి వస్తుంది. మరి కాబట్టి ఎటువంటి వ్యవహారంలో ఉన్నా, ఏ పని చేసినా, ఏ రంగంలో ఉన్నా, ఎటువంటి వృత్తిలో ఉన్నా కానీ ఆ యొక్క రంగం వారికి గ్రహచార స్థితి అనుకూలంగా కొద్దిగా లేకపోవడం వలన ఇటువంటి యొక్క చెడు ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. కాబట్టి మరి దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని బుధునికి మరియు చంద్రునికి అభిషేక పూజాదులు జరిపించి దానం అనేది ఇవ్వటం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి రాహు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన శత్రుమూలకంగా ఇబ్బందులు అనేటివి కలుగుతుంటాయి.
ఎక్కువగా దృష్టి దోషాలు కలిగి ఉండటం వలన శరీర నీరసం, జ్వరబాధలు, కళ్ళు మంటలు, పడకపోవడం ఇటువంటివన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. ఉద్యోగంలో అధికారుల వలన కొద్దిగా ఇబ్బందులు కలుగుతాయి. మరి ఇటువంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి ఉదయం 6 గంటల నుండి 7 గంటల లోపల చంద్రగ్రహానికి పెరుగుతో అభిషేకం చేసి పెరుగన్న నైవేద్యం సమర్పించడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి అనుకోని విధంగా ధనలాభం కలుగుతుంది. బంధులాభం, మిత్రుల కలయిక, వ్యవహారంలో అనుకూలత కలిగి మీరు చేసేటువంటి ఒక పనిలో మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుని యొక్క గ్రహస్థితి వలన మీరు చేసేటువంటి ఒక పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ధనప్రాప్తి కలగగలదు. సంతోషమైనటువంటి జీవనం గడుపుతారు. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, ఫైనాన్స్ రంగంలో కానీ మీకు ఈరోజు ఎదురులేని విధంగా ఉంటుంది గ్రహస్థితి. అందరితోటి కలిసిమెలిసి ఉండటం, బంధువుల కలయిక, మిత్రుల కలయిక, ఫైనాన్స్ రంగంలో మీకు అధికమైనటువంటి ధనలాభం ఈరోజు కలగగలదు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం సాధిస్తారు. నూతన వ్యాపారం ఈరోజు ప్రారంభం చేసినా కానీ మంచి ఫలితాలతోటి భవిష్యత్తులో మంచి లాభాలు అనేటివి గడించగలరు. మరి కాబట్టి దైవ బలం వలన ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార స్థితి బాగుగా ఉండటం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ గౌరవ మర్యాదలు కలిగి ఉంటాయి. మీ యొక్క వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. దుర్గాదేవి యొక్క ఆరాధన అనేది మీరు తరచుగా చేస్తూ ఉండాలి. దాని వలన మీకు సర్వత్రా విజయం అనేది కలుగుతూ ఉంటుంది. శుక్రుడు అనేటువంటి యొక్క గ్రహం మీకు దుర్గా ఆరాధనకు సంబంధించినటువంటి వాడు కాబట్టి ఇటు శుక్రగ్రహానికి దుర్గాదేవికి ఆరాధన చేయడం వలన ఏ సమస్యలనైనా మీరు పరిష్కారం చేసుకునేటువంటి శక్తి అనేది మీకు లభిస్తుంది. మరి కాబట్టి ఈరోజు వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి దైవ కార్యంలో పాల్గొని సుఖమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి భూ వ్యవహారం వలన కొద్దిగా గ్రహచార స్థితి బావుగా లేనందున అధికమైనటువంటి ఒక నష్టం అనేది ఎక్కువగా కలుగుతుంది. మీరు అనుకున్నటువంటి యొక్క ఫలితాలు రాక కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. ప్రతి చిన్న విషయానికి అధికమైనటువంటి ఒక చికాకులు, కోపాలకు గురి కాగలరు. మరి కాబట్టి ఈ యొక్క కుజగ్రహం వ్యవహారానికి కానీ, వ్యాపారానికి కానీ, దాంపత్య మధ్యలో విరోధాలకు కానీ ఇతర లేకుంటే స్నేహిత భావంలో విరోధాలు కలిగించడం కానీ ఎక్కువగా తోడ్పడి ఉండేటువంటి యొక్క గ్రహం. కాబట్టి ఆ యొక్క గ్రహం అనేది ఈరోజు కొద్దిగా మంచి స్థానంలో లేదు కాబట్టి మరి ఇటువంటి యొక్క చెడు ఫలితాలన్నీ కూడా కలిగి మిమ్మలను బాధించేటువంటి స్థితిలో ఉంటుంది. మరి కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి ఈరోజు మీరు చేయవలసిన పని కుజగ్రహానికి మరియు రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి వాటి యొక్క దానం అంటే కందులు మరియు మినుములు దానం చేసి స్వయంపాకం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. వీరికి గ్రహచార విశేషము చేత అనుకున్న పనులు సకాలంలో కాగలవు. దూరం ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. మధ్యాహ్నం 12 గంటల లోపల గ్రహస్థితి అత్యంత వైభవంగా ఉంటుంది. అటు తర్వాత మళ్ళీ 12 నుండి 2 గంటల వరకు గ్రహస్థితి అనుకూలంగా లేదు. మరి కాబట్టి 2 గంటల ప్రాంతంలో ఎక్కువగా దూరం ప్రయాణం చేయడం కానీ, ఏదైనా పని గురించి మాట్లాడుకోవడం కానీ, కొత్త వ్యాపారం మొదలు పెట్టడం కానీ చేయకూడదు 12 నుండి 2 గంటల సమయం వరకు. మరి ఎక్కువగా గురుగ్రహం అనేది గ్రహచార స్థితిలో లాభస్థానంలో ఉండటం వలన, దానికి చంద్రుడు కూడా తోడు కావడం వలన ఈ చిన్న చిన్నటువంటి సమస్యలు ఏర్పడి ఉన్నాయి ఈరోజు. మరి కాబట్టి తగు జాగ్రత్తగా ఉంటూ మీరు చేసేటువంటి యొక్క పనిలో నిమగ్నమై ఎవరి జోలికి మీరు వెళ్లకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ధనం విషయంలో కానీ వ్యవహారం విషయంలో కానీ కొద్దిగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. అధికమైనటువంటి ఆలోచన వల్ల ఈ చిన్న సమస్యలు మీకు ఏర్పడుతూ ఉంటాయి. మరి ధన నష్టం కలిగి ఉండటం వలన చికాకులు సహజంగాని, మరి ఎటువంటి యొక్క దోషం వల్ల ఇవి కలిగినాయో మనం తెలుసుకోవాలంటే ఈ యొక్క మకర రాశికి కుజుడు అనేటువంటి ఒక గ్రహం వలన మంచి ఫలితాలు లేకుండా ఉన్నాయి. మరి కాబట్టి ఈ కుజగ్రహానికి కూడా మీరు అభిషేక పూజాదులు జరిపించుకోవాలి. మరియు శనిగ్రహానికి కూడా అభిషేక పూజాదులు జరిపించుకోవాలి. ఈ యొక్క రెండు గ్రహాలకు కూడా అభిషేక పూజాదులు జరిపించుకొని శివునికి అభిషేకం చేయించి ఆవు నెయ్యితోటి దీపారాధన దేవాలయంలో చేయాలి, లేక ఇంట్లోనైనా దీపారాధన చేసుకొని కొద్దిగా బెల్లం కానీ లేకుంటే పుట్నాలు కానీ నైవేద్యం సమర్పించి ఆ బెల్లము ఆ పుట్నాలు ఆ యొక్క ప్రసాదం తీసుకొని గోమాతకు తినిపించండి. ఈ విధంగా చేయడం వలన ఈరోజు కలిగేటువంటి యొక్క చెడు ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్.
ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి అతి శుభప్రదమైనటువంటి రోజు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మీరు విజయం సాధించగలరు. ఈరోజు కొద్దిగా మొండితనంతో ప్రవర్తిస్తూ ఉంటారు. కొద్దిగా అహంకారం అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. మరి కాబట్టి దానిని శాంతింపజేసుకొని మీరు నిత్య పూజలు కానీ, లేకుంటే వ్యవహారంలో కానీ, షాపులో కానీ, ఆఫీసులో కానీ ఏ పని చేస్తున్నా కానీ ఆ యొక్క పనిలో నిదానంగా చేస్తూ ఎవరి జోలికి వెళ్లకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే చంద్రుని యొక్క గ్రహస్థితి కూడా అనుకూలంగా లేదు కాబట్టి ఆ చంద్రుని వలన మిత్రులు కూడా శత్రులుగా మారేటువంటి గ్రహస్థితి ఉంది. మరి కాబట్టి అతి జాగ్రత్తగా మీరు ఈరోజు మీ యొక్క జీవనం సాగించుకోవాలి. ఏ పని చేసినా ఆ యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉన్నాయి. వృత్తిలో, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క కుటుంబ జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీన రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క శుభ సంచారం వలన ఇంటికి కావలసినటువంటి వస్తువులు కానీ, వ్యవహారం కావలసిన వస్తువులు కానీ, కార్యాలయానికి ఆఫీసుకి కావలసిన వస్తువులు కానీ అన్నీ కూడా కొనుగోలు చేయగలరు. ఎక్కువగా దైవికమైనటువంటి ఒక పూజలో మీరు పాల్గొంటూ ఉంటారు. ఎవరి విషయాల్లోకి మీరు వెళ్లకుండా ఉండాలి. గ్రహచార స్థితి గురువు మరియు చంద్రుడు మరియు కుజుని యొక్క గ్రహచార స్థితితోటి ఉంది కాబట్టి ఎటువంటి తప్పు పని చేసినా, ఎటువంటి పొరపాటు చేసినా మీ జీవితానికి నష్టం కలిగేటువంటి ఒక గ్రహచార స్థితి ఈరోజు ఉంది కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. మరియు ఈరోజు ఉదయం 6 నుండి 8 గంటల వరకు ఈశ్వరారాధన చేసి పాయస నైవేద్యం సమర్పించడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్.